నటరత్న ఎన్టీఆర్ అభినేత్రి అంజలిదేవి మాస్టర్ నాగరాజు మాస్టర్ సుబ్రహ్మణ్యం చిత్తూరు నాగయ్య కాంతారావు శోభన్ బాబు కైకాల సత్యనారాయణ రేలంగి గిరిజ కన్నాంబ ప్రధాన పాత్రదారుడుగా సి పుల్లయ్య సిఎస్ రావు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం లవకుశ ఘంటసాల మాస్టర్ సంగీతం లవకుశకి ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల అరవై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన విడుదలై అద్భుత విజయం సాధించిన లవకుశ అధికారిక పత్రికా ప్రకటన ఆధారంగా ఇరవై ఆరు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు ఇప్పుడు చూద్దాం హైదరాబాద్ బసంత్ సికింద్రాబాద్ నటరాజ్ విజయవాడ మారుతి సినిమా గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు రామ్ విశాఖపట్నం రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి వెంకటేశ్వర టాకీస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ ఏలూరు వెంకటేశ్వర టాకీస్ భీమవరం మారుతి టాకీస్ విజయనగరం వెంకటేశ్వర టాకీస్ మచిలీపట్నం దుర్గామహల్ గుడివాడ శరత్ టాకీస్ తెనాలి సత్యనారాయణ టాకీస్ వరంగల్ రాజరాజేశ్వరి టాకీస్ కడప రహత్ టాకీస్ కర్నూలు సాయిబాబా టాకీస్ బళ్ళారి ముబారక్ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ అమలాపురం శ్రీనివాస్ చీరాల ప్రసాద్ పిక్చర్ ప్యాలెస్ నిజామాబాద్ మోహన్ టాకీస్ బొబ్బిలి రామా టాకీస్ అనకాపల్లి రామకృష్ణ టాకీస్ ఖమ్మం మెట్టు సుందర్ టాకీస్